25 ఏళ్ల వయసు లేదు, 10వ తరగతి పాస్ కాలేదు. ఓ ఈవెంట్ నిర్వహించి సెలబ్రిటీలను రప్పించారు. వారితో పరిచయాలు పెంచుకున్నాడు. వారి సాయంతో రాజకీయ, సినీ ప్రముఖులను కలిసి వారితో ఫోటోలు దిగాడు. వారంతా తన వ్యాపారాల్లో భాగస్వాములను నమ్మించి పెట్టుబడుల పేరుతో పలువురిని మోసగించి కోట్లకు పడగలెత్తాడు. చివరికి కటకటాల పాలయ్యాడు. జూబ్లీహిల్స్ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం విశాఖపట్నానికి చెందిన తొనంగి కాంతిదత్ 10వ తరగతి ఫెయిల్ అయ్యాడు. కొంతకాలం ఖాళీగా ఉన్న అతను తర్వాత ఈవెంట్స్ నిర్వహించే సంస్థ నెలకొల్పాడు. విశాఖపట్నంలో పింక్థాన్ నిర్వహించాడు. ప్రముఖ డిజైనర్ శిల్పారెడ్డితో పాటు పలువురు ప్రముఖులు దీనికి హాజరయ్యేలా చూశాడు. ఈ వేడుక పేరుతో స్థానికురాలు శిరీషారెడ్డి నుంచి 60 లక్షలు వసూలు చేశాడు. 2018లో కుటుంబంతో పాటు హైదరాబాద్కు మకాం మార్చాడు. పింక్థాన్తో ఏర్పడిన పరిచయాలతో శిల్పారెడ్డితో కలిసి సస్టైనబుల్ కార్డు పేరుతో జూబ్లీహిల్స్లో పర్యావరణహిత ఉత్పత్తుల విక్రయ కేంద్రాన్ని ప్రారంభించాడు. ఆమెతో దాదాపు 2 కోట్ల పెట్టుబడి పెట్టించాడు. అక్కడ ఉద్యోగులకు జీతాలు చెల్లించకపోవడంతో శిల్పారెడ్డి సంస్థలో నుంచి బయటకు వచ్చేశారు. తర్వాత కోకాపేటలో నివాసం ఏర్పరచుకున్న కాంతిదత్ నయోమి హోటల్స్ పేరుతో తొలుత జూబ్లీహిల్స్, తర్వాత బంజారాహిల్స్, ఖాజాగూడ ప్రాంతాల్లో బ్రాంచీలు ప్రారంభించాడు. హోటల్స్లో ఆంధ్రప్రదేశ్కి చెందిన మాజీ మంత్రి ఒకరు, ఒక సినీ కుటుంబం భాగస్వామిగా ఉన్నట్టు నమ్మించి సౌమ్య మరో మహిళ నుంచి 1,40,00,000 పెట్టుబడులు సేకరించారు. కొన్నాళ్లకు బంజారాహిల్స్, ఖాజాగూడల్లో హోటళ్ళు ఎత్తివేశాడు. కొంతకాలం తర్వాత తృతీయ జ్యువెలర్స్ సంస్థను ఏర్పాటు చేశాడు. ఓ సినీ నటి ఇందులో భాగస్వామిగా ఉన్నట్టు ప్రచారం చేసుకొని హైదరాబాద్కు చెందిన శ్రీజారెడ్డి, ప్రవీణ్లను డైరెక్టర్లుగా చేసుకొని 5.8 కోట్ల మేర మోసగించాడు. జ్యువెలర్స్లో పెట్టుబడి పేరుతో తనను మోసగించారంటూ ఫిబ్రవరిలో శ్రీజారెడ్డి జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేసిన ఫిర్యాదు మేరకు ఆదివారం నిందితుడిని అరెస్ట్ చేసి న్యాయమూర్తి ఎదుట హాజరుపరచగా 14 రోజుల రిమాండ్ విధించడంతో చంచల్గూడ జైలుకు తరలించారు. కాంతిదత్కు పలువురు రాజకీయ నాయకులతో పాటు ఆధ్యాత్మిక కేంద్రాల నిర్వాహకులు, సినీ ప్రముఖులతో పరిచయాలు ఉన్నాయని, ప్రముఖులు హాజరయ్యే పార్టీలకు ఎక్కువగా వెళ్లేవాడని విచారణలో తేలిందని పోలీసులు వెల్లడించారు. నిందితుడు బ్యాంకాక్కు చెందిన మరొకరితోనూ పెట్టుబడుల పేరుతో సంప్రదింపులు జరిపినట్టు గుర్తించాం.
ఈ ఏడాది జూలైలో మాదాపూర్లో కారుతో ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టి ర్యాపిడో డ్రైవర్ రాజశేఖర్ మృతికి కారణమైన కేసులో కాంతిదత్ ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. జూబ్లీహిల్స్ ఠాణాలో గత ఏడాది డిసెంబర్లో ఫోర్జరీ కేసు నమోదు కాగా ముందస్తు బెయిల్ తీసుకున్నాడని పోలీసులు తెలిపారు. అతడు జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ 82లో దాదాపు 5.8 కోట్ల విలువైన ఇల్లు కొనుగోలు చేసి అక్కడే నివాసం ఉంటున్నాడని, 2 బెంజీ, ఆడి కార్లు కూడా ఉన్నాయని వెల్లడించారు. ఇది కథ. చూడండి, 10వ తరగతి కూడా పాస్ కాలేదట. ఇగో ఇంత చేసిండు, ఇంతమందిని పరిశాన్ పరిశాన్ చేసి ఆగమాగం చేసిండు. వీంది తెలివనాలనో కొంపలు ముంచుడనాలనో ఏం అర్థమవుతలేదు.